Welcome to RR 99 news. Rakshabandhan వేడుకలను పురస్కరించుకొని బెల్లంపల్లి పట్టణంలో సందడి కనిపించింది. బజార్ ఏరియాలో వెలిసిన దుకాణాల్లో రాఖీలను కొనుగోలు చేసేందుకు మహిళలు, యువతులు బారులు తీరారు. అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు ఆత్మీయ అనురాగాలకు చిహ్నంగా జరుపుకునే సంబరాలను వైభవంగా నిర్వహించుకునేందుకు ప్రజలంతా సిద్ధమవుతున్నారు. ఒక్క రూపాయి నుంచి 150 రూపాయల వరకు మార్కెట్లలో అందుబాటులో ఉన్న రాఖీలను కొనుగోలు చేస్తున్నారు. రాఖీల దుకాణాలు, స్వీట్ దుకాణాలు కొనుగోలుదారులతో సందడిగా మారాయి. కాగా దుకాణదారులు మాట్లాడుతూ షాపులు అధికంగా ఏర్పడడం, రాఖీల ధరలు పెరగడంతో కొనుగోలుదారులు ఆసక్తి చూపడం లేదని, దీంతో గతంలో కంటే వ్యాపారం అంత బాగోలేదని వాపోయారు.
కింద మంచిగా గిరాకులు వేయడి మంచిగా ఉండేది. ఇప్పుడు రేట్లు బాగా అయిపోయినాయి, అమ్మటోళ్ళు ఎక్కువ అయిపోయినారు, గిరాకులు తక్కువ అయిపోయినాయి. మేము ఎండలు కష్టపడ్డా కూడా మా డబ్బులు కూడా మాకు వెళ్తలేవు, బాగా ఇబ్బంది అవుతుంది.
పండుగ కనీసం నేను 7-8 సంవత్సరాల నుండి పెడుతున్నా. ఈ 5 సంవత్సరాల నుండి దగ్గర దగ్గర బెల్లంపల్లి 300, 250, 300 దుకాణాలు పడేసరికి పెట్టుబడి వెళ్తుంది కానీ లాభం రాదు. కానీ పెట్టాల్సింది, ఎందుకంటే పండుగ కాబట్టి మా సాటిస్ఫాక్షన్ కోసం, జనాల కోసమైనా అమ్ముతున్నాం. కనీసం బెల్లంపల్లిలో ఒక 300 దుకాణాలు ఉన్నాయి. మినిమం దుకాణానికి 10,000 వేసుకున్నా అసలు మాత్రం వెళ్తుంది కానీ లాభం రావట్లేదు. ఇలా జరగడం ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది. ఈ రాఖీ పండుగ సాంప్రదాయంగా వస్తున్న పండుగ కాబట్టి పెట్టవాలని పెడుతున్నాం, అంతేగాని ఇందులో లాభం కోసం లేదు, కానీ జనాల కోసం పెట్టుబడి అవుతుంది.